ఈ రోజు మనము ఇక్కడ చేస్తున్న ప్రోగ్రామ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో హలో రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడం కేసులు పెట్టడం జరుగుతూ ఉంది మీరందరు చూసారు వాళ్ళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు కానీ అవి ఏవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్లి దాడి చేయడం జరుగుతూ ఉంది మీరు ఇప్పుడు చూస్తున్న దాడి పత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో మీ పెద్దారెడ్డి గారిని కాన్స్టెన్సీలో కూడా రానివ్వకుండా కానీ ఎవరు ఆయన నాపలేరు ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టి మీ అందరికి అండగా నిలబడతారు మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చెప్తున్న హామీలు గురించి చూసుకుంటే ఆయన ఏది అమలు చేయకపోగా ఇంకా మోసం చేస్తూ వస్తూనే ఉన్నారు అదే మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే చాలా హామీలు ఇచ్చారు ఆయన చెప్పిందే చేశారు చేసేదే చెప్తారు మనము ఒక్కసారి ఆ హామీల్లోకి వెళ్ళి చూసినట్టయితే అమ్మఒడి చేయూత రైతు భరోసా ఆరోగ్యశ్రీ ఇవన్నీ చూసుకుంటే అన్ని ఖచ్చితంగా అమలు చేశారు చేసిందే చెప్పారు తాడిపత్రి ప్రజలందరికీ నేను చెప్పేది ఒక్కటే మీరేమి నిరుత్సాహపడద్దు మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకందరికీ తోడు నిల్చొని పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం తాడిపత్రి కాన్స్టెన్సీ ప్రజలకి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు